Hello everyone, welcome back to our channel Anjaalie Moturi vlogs. Welcome back to one more agriculture crop video. ఈరోజు అయితే మనము గుంటూరు జిల్లా మంగళగిరి మండలము పెదవడ్లపూడి గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనము మల్లెపూ సాగు గురించి తెలుసుకోబోతున్నాము. మనకి యువ రైతు గంగాధర్ గారు అయితే కనుక చెప్పిన మెలకువల గురించి మీకు ఒక వీడియో రూపంలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎవరైతే యువ రైతులు ఉన్నారో ఈ వీడియో మీకోసమే. ఎవరైతే విజిట్ చేశారో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఇప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు మనమైతే కనుక మల్లె తోటలో ఉన్నాం కదండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మల్లెపువ్వు సాగు చేయాలి అంటే నేల వచ్చేసి నల్లరేగడై ఉండాలి. అలాగే మనకి మంచిగా లోపలికి పెట్టగానే మొక్క లోపలికి ఏర్లు మంచిగా వెళ్ళిపోయేటువంటి సహజమైన గుణం అనేది మనకి మట్టిలో ఉండాలి. అలాగే మనకి ఈ పంట కాల వ్యవధి వచ్చేసి దీనికంటూ ఒక కాలం పర్టికులర్గా ఇన్ని రోజులు పట్టుకోవాలి, ఇన్ని రోజులు బ్రతుకుతుంది అనేది ఏమీ లేదు. ఒక యాభై నుంచి ఒక అరవై సంవత్సరాల వరకు కూడా ఉన్నటువంటి మల్లి తోటలు కూడా గురించి చెప్పారు గంగాధర్ గారు. అలాగే మనకి ఇది వచ్చేసి ఏంటంటే ఒక మొక్క అంటే నారు తీసుకొచ్చి మనం పెట్టేస్తాం కదండి, అది ఒక్కొక్కటి వచ్చేసి పాతిక రూపాయలు, అంటే ఇరవై మూడు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. అలాగే మనకి గుంట తీసి గుంటలో పెట్టించినందుకు, ఆ గుంట తీసి పెట్టినందుకు కూడా ఇరవై మూడు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు, అంటే ఒక మొక్క తీసుకొచ్చి గుంటలో పెట్టినందుకు ఒక యాభై రూపాయలు ఒక మొక్క ఖరీదు. అలాగే మనకి ఎకరంకి మనకి పన్నెండు వందల నారు పడుతుంది మనకి మల్లెపూ నారు. ఈ మల్లెపూ నారు కూడా ఇక్కడే మనకి పెదవడ్లపూడిలోనే తీసుకొచ్చి మనకి ఇక్కడ నార అనేది నాటించుకోవడం జరుగుతుంది. అలాగే మనకి ఈ నార అనేది పెట్టిన మూడు నెలల తర్వాత నుంచి పూత అనేది స్టార్ట్ అయిపోతుంది. మనకి మల్లెపూల పూత వచ్చేసి మనకి ఫిబ్రవరి నుంచి మనకి డిసెంబర్ వరకు మొత్తం కూడా మంచిగా పూత అనేది వస్తుంది. ఫిబ్రవరి అనేది అప్పుడే మంచు పడుతూ ఉంటుంది కాబట్టి చిగుర్లు అనేది అప్పుడే వస్తూ ఉంటుంది. మీరు కరెక్ట్గా యావరేజ్గా మీరు మార్చి తీసుకోండి, మార్చి దగ్గర నుంచి మనకి నవంబర్ వరకు మంచిగా పూలు అనేది బాగా సీజన్గా ఉంటుంది. సో మనకి ఇప్పుడు పెట్టుబడి పెట్టుకున్నది వచ్చేసి మనకి ఏంటంటే మధ్య మధ్యలో కలుపు కూడా వస్తుంటుంది. ఆ కలుపు వచ్చేసి ఏంటంటే మనుషులు పెట్టుకుని తీపించుకున్నట్లయితే, అంటే లేతగా ఉంటుంది కదా మొక్క అప్పుడే, అప్పుడు లేతగా ఉన్నప్పుడు మనుషులు పెట్టించుకొని కలుపు తీపించుకుంటే అప్పుడు మనకి చెట్టు బాగా ఎదుగుతుంది. అలా కాకుండా గ్లైసులు అని ఏమైనా పురుగుల మందులు కనుక కొట్టేస్తే మనకి మొక్క దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదే ఇప్పుడు కొంచెం కొన్ని సంవత్సరాల క్రితం ఉన్న పంట ఉంటుంది, ఇప్పుడు చూసుకోండి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉందనుకోండి, అది కొంచెం చెట్టు అనేది బాగా లోపలికి ఉండిపోయి మదర్ ప్లాంట్ అయిపోతుంది. సో దానికి కొట్టినా సరే ప్రాబ్లం ఏం ఉండదు. కాకపోతే ఎప్పుడైతే చిన్న ప్లాంట్ ఉందో ఆ చిన్న ప్లాంట్కి పురుగుల మందు అలా కొట్టడం వల్ల ఏంటంటే కొంచెం దెబ్బతింటుంది. సో స్టార్టింగ్ స్టేజ్లో, ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం పురుగుల మందులు కొట్టించుకుని కలుపులు వచ్చినప్పుడు మనుషులు పెట్టుకుని తీపించుకుంటే కనుక సో మంచిగా ఉంటుందన్నమాట. అలాగే మనకి పూత అనేది మూడు నెలల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ మూడు నెలలు బిఫోర్ త్రీ మంత్స్ ఏంటంటే మనకి వాటర్ అనేది టూ డేస్కి వన్స్ అయితే కనుక మనకి వాటర్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి పూత పూసిన తర్వాత ప్రతిరోజు కూడా మనము పూత అనేది తీసుకుంటూ ఉండొచ్చు. అలాగే మనకి ఎకరం మీద మనకి అరవై కేజీలు మల్లెపూలు అయితే కనుక మనకి పూత అనేది వస్తుంది. కానీ ఒక ఎకరంలో పూత వచ్చిన తర్వాత మల్లెపూలు ప్రతిరోజు కోయడం చాలా ఇబ్బంది అంటున్నారు. అప్పుడు ఏం చేస్తారు అంటే గంగాధర్ గారు చెప్పింది ఏంటంటే ఒక ఎకరంకి నాలుగు సెగ్రిగేషన్ అంటే ఓ పాతిక సెంట్లు పాతిక సెంట్లు పాతిక సెంట్ల కింద సెగ్రిగేషన్ చేశారు. సెగ్రిగేషన్ చేసిన దాన్ని బట్టి ఈ పాతిక సెంట్లో వచ్చేసి మల్లెపూ మొక్క ఫస్ట్ ఈ రోజు పెట్టుకున్నాం అనుకోండి, ఈ రోజు నుంచి ఒక టెన్ డేస్ తర్వాత ఇంకొక పాతిక సెంట్లో ఇంకో పాతిక సెంట్లు ఇంకో టెన్ డేస్ తర్వాత ఆ విధంగా పెట్టారనుకోండి, పూత అనేది డిఫరెన్స్ టైమ్స్తో మనకి పూత అనేది వస్తూ ఉంటుంది. సో ఈ పాతిక సెంట్లో మనం ఈ పది రోజులు మనం పూత అనేది తీసుకుంటూ ఉంటాం కదా, ఆ తర్వాత మనకి పూత వచ్చేసింది అయిపోతుంది అనే తర్వాత మరి ఇంకో పాతిక సెంట్లో మనం పూత అనేది తీసుకుంటూ ఉండొచ్చు. అలా మనకి ఏంటంటే కూలీలు కూడా తక్కువ మంది పడతారు ఈ పాతిక సెంట్లో. ఎక్కువగా ఒక్కసారి మనకి ఎకరం పెట్టడం వల్ల ఏంటంటే ఒక్కసారిగా ఎంతమంది కూలీలను పెట్టుకోలేము. అలాగే మనకి పూత అనేది వచ్చిన తర్వాత చూడండి ఇన్నేసి మొగ్గులు ఉన్నాయి కదా, ఇది కోయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అంతమంది ఉండి ఒక ఎకరం మీద కోయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో మనకి ఒక ఎకరం మీద వచ్చేసి మనకి ఏంటంటే ఆన్ ఆన్ యావరేజ్కు ఒక అరవై కేజీలు అయితే కనుక మల్లెపూలు రావడం జరుగుతుంది. అలాగే మనకి మనకి ప్రైసింగ్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కదా, మార్కెటింగ్ ప్రైస్ వచ్చేసి. ఈ మార్కెటింగ్ ప్రైస్ ఎప్పుడు ఎలా డిసైడ్ చేస్తారు అంటే మనకి విజయవాడ కాళేశ్వరం మార్కెట్లో ఏదైతే ప్రైస్ ఉంటుందో అక్కడ ఇక్కడ మార్జిన్ పెట్టుకుని అక్కడ టూ హండ్రెడ్ ఉందనుకోండి, ఇక్కడ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీకి ఒక ఫిఫ్టీ ఒక సిక్స్టీ రూపీస్ మార్జిన్ పెట్టుకొని ఇక్కడ వచ్చేసి అమ్మేస్తారనమాట. కేజీ కేజీ ఒక నూట నలభైకి అమ్మేస్తారు. నార్మల్గా అయితే కనుక ఇది మనకి రెండు వందల రూపాయలు కనుక కేజీ పలిగితే మనకు అప్పుడు లాభం అనేది వస్తుంది. ఇప్పుడు రైతు గంగాధర్ గారు ఏం చెప్పారు అంటే మల్లెపూ పెట్టిన వాళ్ళకైతే కనుక ఎటువంటి నష్టాలు అయితే కనుక ఏమి ఉండవు. మంచి అంటే పెట్టుబడి మనకి ఎకరంకి గాను ఒక లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుందండి. అంటే మనకి కలుపు మందులు కొట్టించడం కానీ, కలుపులు పీకించడం కానీ, అలాగే మొక్క తీసుకొచ్చి నాటించడం కానీ, అలాగే పూతని తీపిచ్చినప్పుడు కూలీలకు డబ్బులు కానీ, ఇవన్నీ కలుపుకొని మనకి మొత్తం ఎకరం మీద ఒక లక్ష రూపాయలు అయితే కనుక పెట్టుబడి అవుతుంది. ఆ పెట్టుబడికి గాను మనకి దీనికి లాభం, పెట్టుబడి ఇచ్చిన లక్ష రూపాయలు పోను మనకి లాభం చేతికి లక్ష రూపాయలు మిగులుతుంది. ఇది మనకి ఒక పంట ఈ పరిణిత కాలంలోనే డిసైడ్ చేసే పంట కాదు. ఈ మొక్కలు వచ్చేసి మనకి ఒక యాభై సంవత్సరాల వరకు ఉంటాయి. మనకి సీజన్ వచ్చేసి మనకి ఫిబ్రవరి నుంచి మనకి డిసెంబర్ వరకు పోతూ ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి కట్టింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఇలాగ మొత్తం కట్ చేసేస్తే మళ్ళీ లేతగా చిగుర్లు అనేది వస్తూ ఉంటుంది. అది ఎప్పుడు డిసెంబర్ తర్వాత కట్ చేసినట్లయితే కనుక మళ్ళీ లేత మొక్కలు అయిపోతాయి. అలాగే మనకి ఎప్పుడైనా సరే చనిపోవడాలు ఉంటాయి కదా, మొక్కలు పోవడం అలాది ఉంటుంది కదా, కానీ మళ్ళీ మొక్క అనేది ఒక్కసారి నాటిన తర్వాత చనిపోవడం అయితే ఏమి ఉండదు. ఎప్పుడైనా ఫ్లడ్స్ కానీ ఎక్కువగా ఏమన్నా వచ్చినా సరే ఒక పది రోజుల వరకు కూడా నీళ్లు నిలవ ఉండినట్లయితే కనుక అప్పుడు కూడా మల్లెపూ మల్లె మొక్క అనేది చనిపోదు. ఎప్పుడైతే ఆ పూత అనేది ఉంటుందో ఆ పూత పోతుంది, ఆ ఫ్లడ్స్కి కానీ ఆ వర్షానికి కానీ పైన పూత పోతుంది. ఆ తర్వాత మళ్ళీ మనకి బలం పుంజుకోవడానికి మందులు కొట్టినట్లయితే మళ్ళీ ముందున్నటువంటి తేజస్సుతో మళ్ళీ మొక్క అనేది పూత పూయడం జరుగుతుంది. సో ఈ రోజు అయితే కనుక మరి ఇది ఈ రోజు మన వీడియో అనేది మల్లె సాగు గురించి. I hope మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు తెలియచేశానని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే తర్వాత మళ్ళీ ఏ పంట గురించి చెయ్యాలి నేను వీడియో అనేది కూడా మీరు తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. And please don't forget to subscribe to my channel Anjaalie Moturi vlogs.